భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో రేపటి నుండి కార్యాచరణ మొదలుపెట్టినాం. ఈ కార్యాచరణ ఎటువంటిదంటే, ఏరియా ఆసుపత్రి సాధించే వరకు వదిలిపెట్టే ప్రసక్తి లేదు. దీనికి ఉదాహరణ మీరు కావాలంటే నారాయణపేట జిల్లా సాధించే క్రమంలో భారతీయ జనతా పార్టీ ఒక్కసారి అడుగు తీసుకుంటే ఏ విధంగా ఉంటుందో కూడా మీరు అందరూ చూసిండ్రు. కాబట్టి రేపు మొదటి విడతగా పళ్ళ హనుమాన్ మందిర్ నుండి అర్ధనగ్న ప్రదర్శనగా సత్యనారాయణ చౌరస్తా వరకు కూడా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు, పట్టణ నాయకులు అందరూ కూడా కలిసి పళ్ళ హనుమాన్ మందిర్ నుండి సెంటర్ చౌక్ నుండి వీర సావర్కర్ చౌరస్తా దగ్గర వరకు, అలాగే సత్యనారాయణ చౌరస్తా వరకు కూడా అర్ధనగ్న ప్రదర్శన నిర్వహిస్తాం. స్పందించకుంటే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ ముట్టడి ఉంటుంది, స్పందించకుంటే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి ఉంటుంది. అయినా స్పందించకుంటే పాత బస్ స్టాండ్ దగ్గర ఏదైతే చిల్డ్రన్ ఆసుపత్రి ఉండేనో అక్కడ ఒక ఏరియా ఆసుపత్రి ఏర్పాటు చేసే వరకు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నారాయణపేట ప్రజల సహకారంతో నిరవధిక నిరాహార దీక్ష చేస్తామని ఈ భారతీయ జనతా పార్టీ తరఫున మీకు హెచ్చరిస్తున్నాం.